పది రోజులుగా ఈ నియోజకవర్గంలో లక్ష్యంగా తిరుగుతా ఉన్నాం. ఇంతకుముందు మనోహర్ రెడ్డి గారు చెప్పినట్టుగా పేరుకే జూబ్లీహిల్స్, కానీ ఇది బస్తీల పేదల అడ్డగా కనబడతా ఉంది. ఎక్కడికి పోయినా చాలా సంవత్సరాలు అవుతుంది బిడ్డ, భర్త చనిపోయిండు, పెన్షన్ దరఖాస్తు పెట్టుకున్నాం, పెన్షన్ రావట్లే, మేము పెన్షన్ మీదనే బతికేది, మధ్యలోనే పెన్షన్ ఊడిపోయింది, అరవై ఐదేళ్ళు దాటిపోయింది, పెన్షన్ ఇస్తలేరు. అనేక హామీలు ఏదైతే ఇంతకుముందు మనోహర్ గారు చెప్పిండ్రో అవన్నీ మాకు వివరిస్తాను. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, వాళ్ళ జ్ఞానోదయం కలగాలంటే వాళ్ళ భూమి మీద నడవాలి.